Tadepalli మండలం వడ్డేశ్వరంలోని KL డీమ్డ్ యూనివర్సిటీ 14వ స్నాతకోత్సవం వర్సిటీ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ సయ్యద్ అబ్దుల్ నజీర్ గౌరవ అతిథిగా హాజరయ్యి విద్యార్థులకు డిగ్రీలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ మాట్లాడుతూ, తనను KL వర్సిటీ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఆనందంగా ఉందన్నారు. యువతే మన భవిష్యత్తు అని అన్నారు. ముఖ్యంగా మన దేశంలో ఉన్న యువతకు శారీరక దృఢత్వం అవసరమన్నారు. యోగా, ప్రాణాయామం, వ్యాయామం లాంటి కసరత్తులు చేస్తూ యువత ఎప్పుడూ దృఢంగా ఉండాలన్నారు. విద్య వలన వినయం వస్తుందన్నారు. వినయం మనిషిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుందన్నారు. 21వ శతాబ్దంలో కేవలం డిగ్రీ ఉంటే సరిపోదన్నారు. డిగ్రీతో పాటు నైపుణ్యాలు నేటి యువతకు అవసరమని పేర్కొన్నారు. ప్రపంచం నూతన ఆవిష్కరణలతో దూసుకుపోతుందన్నారు. అందుకు భారత యువత కూడా ఏమాత్రం తీసిపోదన్నారు. నిత్యం నేర్చుకునే తత్వమే అత్యంత శక్తివంతమైన ఆయుధమని అన్నారు. చదువుకునేందుకు గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన వారు ఎంతో మంది ఉండి ఉంటారని, అయితే తాను కూడా గ్రామీణ ప్రాంతం నుండే వచ్చానని చెప్పారు. ఉన్నత పాఠశాల విద్య కోసం ప్రతిరోజు 6 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్లి వచ్చేవాడినని తన బాల్య జీవితాన్ని గుర్తు చేసుకున్నారు. అనంతరం KL డీమ్డ్ యూనివర్సిటీ అధ్యక్షులు Koneru Satyanarayana, vice chancellor doctor G Parthasarathi Varma తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి కోనేరు సత్యనారాయణ అధ్యక్షత వహించారు. సంధానకర్తగా వర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ కె సుబ్బారావు వ్యవహరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో వర్సిటీ అన్ని విభాగాల డీన్లు, డైరెక్టర్లు, ప్రిన్సిపల్స్, విభాగాధిపతులు పాల్గొన్నారు.
KL University 14th convocation conduct చేయడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ 4320 మందికి డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. దీంట్లో 165 మందికి పిహెచ్డీసు, అలాగే 320 మెంబర్స్కి ఎంటెక్ డిగ్రీసు, అలాగే మిగతా వాళ్ళకి under grad, MBA, BBA, BCA, MCA, అలాగే అగ్రికల్చరు, ఈ బీబీఏ డిగ్రీస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కాన్వకేషన్కి ముఖ్య అతిథులుగా ఫార్మర్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారు, అలాగే మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారు రావడం జరిగింది. ఈ కాన్వకేషన్ని సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరికీ కూడా డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మా యూనివర్సిటీ కాన్సెప్ట్ ఏంటంటే 100% ప్లేస్మెంట్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకు రావడం, ఎలిజిబుల్ అండ్ రిజిస్టర్డ్ స్టూడెంట్స్కి 100% ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది మా కాన్సెప్ట్. వీళ్ళందరూ బెస్ట్ కెరియర్స్ తోటి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ వచ్చి ఆల్మోస్ట్ 7 మెంబర్స్కి 52 lakhs package తోడు, అలాగే 4600 మందికి ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే 10 lakhs పైన ఆల్మోస్ట్ 800 మెంబర్స్కి ప్లేస్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఇయర్ రీసెర్చ్ పబ్లికేషన్స్లో 4500 పబ్లికేషన్స్ చేయడం జరిగింది. సైటేషన్స్ ఆల్మోస్ట్ 36,000 సైటేషన్స్ ఇయర్ చేయడం జరిగింది. అలాగే ఇన్నోవేషన్ స్టార్టప్స్ కూడా 30 స్టార్టప్స్ కూడా ఇయర్ రావడం జరిగింది. సో ఈ అంతేకాకుండా మేజర్గా అకాడమిక్స్లో ఎన్ఈపిని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ర్యాంకింగ్ సిస్టంలో మేము ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 22nd ర్యాంక్లో ఉండడం జరిగింది. అలాగే క్యూఎస్ టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కూడా మేము ఆల్మోస్ట్ నెంబర్ 1 పొజిషన్స్లో ఉండడం జరిగింది. QS and Times Higher Education ర్యాంకింగ్స్లో we are there in 800 to 1000 ర్యాంకింగ్లో ఉన్నాం. అలాగే యంగ్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్లో 150 ర్యాంకింగ్లో ఉండడం జరిగింది. సో వీటంతటికీ మెయిన్ కారణం ఏంటంటే మా ఫ్యాకల్టీ యొక్క కృషి, స్టూడెంట్స్ యొక్క పట్టుదల, అలాగే మేనేజ్మెంట్ యొక్క విజనరీ ఈ కాన్వకేషన్ సక్సెస్ఫుల్గా జరుపుకోవడానికి కారణం తెలియజేసుకుంటున్నాం.
ఈఎఫ్ యూనివర్సిటీ 14వ స్నాతకోత్సవాన్ని చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంది. దీనికి ముఖ్య అతిథిగా ఫార్మర్ ప్రెసిడెంట్ శ్రీ రామ్నాథ్ కోవింద్ గారు వచ్చారు. అదేవిధంగా గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద his excellency governor గారు ఆంధ్రప్రదేశ్ శ్రీ అబ్దుల్ నజీర్జీ గారు వచ్చారు. ఈ స్నాతకోత్సవంలో సుమారు 4700 మందికి పైగా డిగ్రీ కంప్లీట్ చేసిన విద్యార్థులు, యూజీ కావచ్చు, పీజీ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, వాటిట్లో కంప్లీట్ చేసుకున్న విద్యార్థులకి ఈరోజు వాళ్ళ డిగ్రీల్ని ప్రజెంట్ చేయటం జరుగుతోంది. అదేవిధంగా యూనివర్సిటీ ఇనిషియేట్ చేసిన గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ ప్రతి ప్రోగ్రాంలో కూడా వాళ్ళకి ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంకు వచ్చిన స్టూడెంట్స్కి gold and silver medals award చేయటం జరుగుతోంది. ఇదే విధంగా ఈ స్నాతకోత్సవంలో పేరెంట్స్, స్టూడెంట్స్కి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ చేయటం జరిగింది. ఆఫ్టర్నూన్ సెషన్లో, మార్నింగ్ సెషన్లో స్నాతకోత్సవం కంప్లీట్ చేశాము. ఆఫ్టర్నూన్ డిఫరెంట్ వెన్యూస్లో వాళ్ళందరికీ కూడా ఈ డిగ్రీస్ ప్రజెంట్ చేయటం జరుగుతుంది. మీ అందరి సహకారంతో ఇది చాలా బాగా ఆర్గనైజ్ చేయగలిగినందుకు రిజిస్ట్రార్గా, నా పేరు కె సుబ్బారావు, రిజిస్ట్రార్గా, ఈ యూనివర్సిటీ రిజిస్ట్రార్గా మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఓకే అండి. మొత్తం సుమారు 22,000 మంది పైగా విద్యార్థులు ఉన్నారు. కేఎల్ఈఎఫ్ విజయవాడ క్యాంపస్ ఒకటే కాకుండా మిగతావి కూడా ఇక్కడ ఉన్నాయి.
I am delighted to be with all of you today at the 14th convocation ceremony of KL University. I am happy to see the energetic, bright young minds bubbling with passion, with dreams to create a bright future for themselves and for this great country. First of all, I congratulate all the graduates receiving their degrees and medals today. I know this is a big day for you. This memorable moment is the culmination of years of dedication and hard work. Many, many congratulations to all the graduates. Dear students, behind your achievement stands the immense contribution of your parents, teachers, mentors, and support staff. All of them have played an indispensable role in supporting and nurturing your bright minds. In your success lies their success as well. Therefore, on this occasion, I will also congratulate the parents, faculty members, and the entire team of the university who have made this milestone possible for you.
I request Honorable Chancellor, Vice Chancellor and Madam Kanchanlata Garu to felicitate the guest of honor.
CGPA 9.83. Vemuri Yashwant, B.